కాంగ్రెస్ పార్టీ తాన ఎన్ని ఆస్తులున్నాయి ఏం కథ? ఏం తక్కువ ఏడెనిమిది వందల కోట్ల రూపాయల సంపద ఉన్నది. వేల కోట్ల రూపాయల ఆస్తులున్న లీడర్లు కూడా ఉన్నారా పార్టీలా? అయినా అందరు నా ఊళ్ళే కానీ గీలాసడు నీళ్ళు చెటోళ్ళు లేరన్నట్టు అయిందట పాపం మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి సారు పరిస్థితి. రాహుల్ గాంధీ సార్ తోటి సంగారెడ్డిలా సభ పెట్టిండు కదా అప్పట్లా. ఆ సభకు సారే సొంత పైసలు ఖర్చు పెట్టిండు కానీ ఎవ్వరు కూడా ఒక్క రూపాయి కూడా సాయం చేయలేదట వల్ల. అప్పుడు చేతుల పైసలు లేకుంటే అప్పటికప్పుడు ఎక్కడెక్కడికేలో పైసలు తెచ్చి మాట పోకుండా సభను ఎట్లా విజయవంతం చేసిండో యాద్ చేసుకుంటా కండ్లల్లో నీళ్లు తీసిండు సారు.
అయ్యో చూడనీకి గడ్డంతోటి గరుకుగా కనిపించే జగ్గారెడ్డి సారు ఎంతటి మెత్తడి మనిషి ఉన్నాడు. ఒట్టిగానే కళ్ళు చెమ్మగిలినాయి కదా, కళ్ళల్లో నీళ్లు తీస్తున్నాడు. ఏ ఊకోరి సార్ ఊకోరి, కళ్ళు తుడుచుకోరి. కథ సల్లగుండా ఎంతో మందికి గుండె ధైర్యం ఇచ్చిన గుండె సార్ మీది, మీరట్లా బుగులు పడుడేంది? ఏమైంది సార్ ఇంతకు?
రెండు వేల పదిహేడో సంవత్సరంలో మనం రాహుల్ గాంధీ గారు సభ చేసినప్పుడు అంత రూపాయి లేదు. అప్పుడు సభ ఏర్పాటు పైసలు ఇస్తామని స్టార్ట్ అయినాయి ఏర్పాట్లు. మాకు పైసలు దొరికితేనే వాడు వాడు సామాన్ ఇస్తున్నాడు, సేటు ఏమో ఫోన్ చేస్తున్నాడు, సార్ ఎట్లా సార్ వాడు సామాన్ ఇస్తున్నాడు మళ్ళీ అంటే, నేను అప్పుడప్పుడు ఏం చేసిన అంటే నేను నాకు ఎట్లా చేద్దాం అంజనేయులు అంటే అంజనేయులు అన్నాడు, అన్న మా నాయన మా నాయన భూమి నాలుగైదు ఎకరాలు ఉంది, నా భార్య పేరు మీద చేసిండు, అది ఒక్కటి ఉంది, మరి అమ్మేద్దాం అని నేను అన్నాడు. నేను ఐదు ఎకరాల భూమి ఆ రోజు అమ్మినాం. ఇదన్నీ ఇప్పటికీ.
ఈయనరా రెండు వేల పదిహేడులో రాహుల్ గాంధీ సార్ తోటి సంగారెడ్డిలో సభ పెడతందుకు చేతిలో పైసలు లేకుంటే సార్ అనుచరుడు ఆంజనేయులు సొంత భూమి ఐదెకరాలు అమ్మి అప్పటికప్పుడు సభకు ఖర్చు పెట్టిండట సారు. ఇక నా ఎంబడి నిలబడి నా కోసం సొంత భూమి అమ్ముకున్నాడని యాద్ చేసుకుంటా కండ్లల్ల నీళ్ల సుడులు తిరిగినాయి సార్కు. ఇక సార్కు దుఃఖం ఆగలే, దెబ్బకే ఆడికెంచి లేచిపోయిండు పాపం. అయినా అందరూ నావోలే కానీ అన్నం పెట్ట దిక్కు లేదన్నట్టు కాంగ్రెస్ పార్టీ తానే వందల కోట్ల ఆస్తులున్నాయి కాదు సారు. రాహుల్ గాంధీ సార్ మీటింగ్ పెట్ట పార్టీ తాన పైసలు లేకుండేనా? వేల కోట్ల రూపాయలున్న లీడర్లు ఉన్నారు మీ పార్టీలా. తలింత సందాలేసుకున్న బొచ్చెడు పైసలు అవుతుండే. పెద్ద పెద్ద కంపెనీలు ఎలక్టరోల్ బాండ్లని పార్టీల పేరు మీద మస్తుగా చందాలు రాసినాయి కదా సారు. గా పైసలన్నీ ఏడబోయినట్టు? కద్దరంగి లోపట నలిగిపోయిన బనీన్ కష్టాలు ఎవరికి తెలుస్తాయి చెప్పురి. జగ్గన్న మీటింగ్ పెట్టించిండని గొప్పగా చెప్పుకున్నారు కానీ మరి జగ్గన్న గని పైసలు ఎట్లా తెచ్చి పెట్టిండు, ఏమన్నా సాయం కావాలన్నా అని ఎవ్వరు అడగలేదా సారు? అయ్యయ్యో, పోనీ మీటింగ్ అయినాక కూడా పదో పరకు అయినా ఖర్చులకు ఉంచుకోయే జగ్గన్న అని పార్టీ సాయం చేయలేదా సారు? అయినా కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలు కదా, మీకు తెలియంది ఏముంటుంది. కానీ ఇది ఇట్లున్నదా? ఇక సారోళ్ళ బిడ్డ పెళ్లి చేస్తున్నాడు కదా, రాజు అనే అంధ కళాకారుని గురించి టీవీలలో చూసి పెళ్లి సంబరాలకి ఇంటికి పిలిచిండు సారు. కళ్ళు లేకున్నా మంచిగా పాటలు పాడుతున్న రాజు టాలెంట్ను చూసి ఫిదా అయిపోయిండు. ఇక ఆయన పరిస్థితి తెలుసుకొని ఎంబడే ఐదు లక్షలు తీసి చేతిలో పెట్టిండు. సీఎం సార్ తోటి మాట్లాడి నీకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పించే జిమ్మదారి కూడా నాదే అని మాట ఇచ్చిండు.
పర్సనల్గా నేను ఇతనికి ఒక ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాను.
ఎవలుంటారు చెప్పురు గీ రోజుల గిట్ల చేతికి బొక్క లేకుండా దానం ఇచ్చేటోళ్ళు. వెనకటి మహారాజులు దర్బారులల్లా పాటలు పాడిన కవితలు చెప్పిన కవులకు కళాకారులకు ఇట్లా మణిమాణిక్య ధనరాశులతోటి సత్కారాలు చేద్దురని కథలల్లా చదివినంగా నీకు జగ్గన్న సార్నైతే కళ్ళల్లా చూస్తున్నాం అనుకుంటా సప్పట్లు కొట్టుకుంటా వేయరట పెళ్లి వేడుకకు పోయిన కార్యకర్తలు అభిమానులు.
నాలుగు పాటలు చాలా బ్రహ్మాండంగా దేవుని పాటలు, భక్తి పాటలు బాగా పాడిండు. ఇల్లు కావాలి, ఇల్లు కట్టియాలని అంటారు. సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఇందిరమ్మ ఇల్లు వచ్చే ఏర్పాటు నేను చేపిస్తాను.